హాయ్, హలో, నమస్తే, welcome back Khandan. నేను సతీష్ మందుల. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రజాపాలన సంవత్సర కాలం గడిచిపోయింది. ఈ సంవత్సర కాలంలో ఎంత అభివృద్ధి జరిగింది అనే గ్రౌండ్ రివ్యూలో భాగంగా మనం ప్రజెంట్ తుంగతుర్తి నియోజకవర్గం addaguduru మండల పరిధిలో ఉన్న addaguduru మండల పరిధికి సంబంధించి addaguduru మండల కేంద్రంలో, అదేవిధంగా addaguduru మండల కేంద్ర పరిధి సంబంధించిన గ్రామాలలో ఎంతవరకు అభివృద్ధి జరిగింది, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే తుంగతుర్తి స్థానిక ఎమ్మెల్యే మందుల సామేల్ గారు ఎంత మేరకు అభివృద్ధి చేస్తున్నారు, ఎలాంటి కార్యక్రమాలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకు పోతున్నారు అనేది ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది నేతలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అంటే వాస్తవానికి మందుల సామేల్ గారు, ముందుగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడిచిపోయింది. సో ఈ సంవత్సర కాలంలో ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అభివృద్ధి జరిగిందని చెప్పుకుంటుంటే, గత ప్రభుత్వం కంటే ఇప్పుడు మేము వచ్చిన కాంచెలు చాలా అభివృద్ధి జరిగిందని ఆయన చెప్పుకుంటున్నారు. అదేవిధంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కూడా 12 కోట్ల నిధులతో మేము అభివృద్ధి చేసినామని అంటున్నారు. వాస్తవానికి 1200 కోట్లతో అభివృద్ధి చేసినామని అంటున్నారు. వాస్తవానికి మీరు addaguduru మండల కేంద్రంలో మీరు ఆల్రెడీ చూస్తూనే ఉంటారు. మీ మండల పరిధిలో ఎమ్మెల్యే గారు ఎంతవరకు అభివృద్ధి చేసినారు?
నమస్కారం. ఒక అహంకారపూరితమైన ప్రస్తుతం అంతకుముందున్న ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ మీద తుంగతుర్తి ప్రజలందరూ విసుగు చెంది, స్థానికుడు మావాడు మా బిడ్డ అనే ఉద్దేశంతో అందరూ ఎమ్మెల్యే సామేల్ గారికి అధిక మెజార్టీ ఇచ్చి వారిని గెలిపించుకోవడం జరిగింది. వారు కూడా ఈ తుంగతుర్తి నియోజకవర్గం ప్రత్యేకంగా మా addaguduru మండలాన్ని తన సొంత గ్రామంగా, సొంత బిడ్డలాగా అందరినీ కాపాడుకుంటూ ఈ మండలానికి సంబంధించిన స్వయంగా రైతు బిడ్డ కాబట్టి, రైతుల కష్టాలు తెలుసు కాబట్టి, ఇప్పుడు మనకు మూసి మన బిక్కేరు మీద చిన్న పాఠశాల కానీ, కోటమర్తి కానీ, అటు ధర్మారం కానీ అన్ని దిక్కుల ఒక 5 చెక్ డ్యాములు కట్టి ప్రజలకు, రైతులకు భూగర్భ జలాలు ఇప్పుడు దాదాపు 2 కిలోమీటర్ల దూరం వరకు భూగర్భ జలాలు అభివృద్ధి చెంది రైతులు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉన్నారు. అదొకటి. ఇప్పుడు మాకు బునాది గారి కాలువ అంటే ఎన్నో ఏళ్ళ నుంచి మా తాతల ముత్తాతల నుంచి ఎదురు చూస్తారు దానికోసం. అసొంటి కాలువకు 263 కోట్లతోని దాన్ని రావడం కోసం ప్రయత్నం చేసి ఆ బునాది గాని కాలువను తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తుండు. తర్వాత మన మూసి మీద కూడా ఒక చెక్ డ్యామ్ కడితే నీరు వృధా పోకుండా అటు గడ్సింగారం కానీ, తుడిమిడి, చిత్తలూరు ఆ చుట్టుపక్కల ఉన్న పరిసర గ్రామాలు అన్నిటికీ ఉపయోగకరంగా ఉంటుందని ఆలోచన చేసి మూసి మీద కూడా ఒకటి చెక్ డ్యామ్ కట్టడం కోసం ప్రయత్నం చేసిండు.
తర్వాత ఇప్పుడు మన గురజాల మానేకుంట రోడ్డు బ్రిడ్జ్ ఉంది కదా, ఆ బ్రిడ్జి కాడ నుంచి చౌల రామవరం వరకు బీటీ రోడ్ డబల్ రోడ్డు 25 కోట్లతోని అది మంజూరు చేసిండు. ఇప్పుడు మోరీల వరకు నడుస్తూనే ఉంది, అది పర్లేదు నడుస్తూనే ఉంది ఆ పని. తర్వాత డీరేపాక దగ్గర ఇండస్ట్రియల్ పార్క్ కోసం అక్కడ ప్రభుత్వ భూమి ఒక 100 ఎకరాలు 180 ఎకరాలు ఉన్నది. ఆ భూమిని అందరూ మన స్టేటు ఇండస్ట్రియల్ వాళ్ళు అందరూ వచ్చి చూసుకొని మాకు ఈ భూమి అనుకూలంగా ఉందంటే అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ పెట్టి మా మండలానికి సంబంధించిన పిల్లలు, నిరుద్యోగులు కానీ చదువుకున్న పిల్లలకు ఉద్యోగం రావడం కోసం దాదాపు 2000 మందికి ఉపాధి కల్పించడం కోసం ప్రయత్నం చేస్తుండు. ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో ఉన్న పిల్లలందరూ నా పిల్లలే, అందరినీ బాగు చేయాలి, ఈ నియోజకవర్గాన్ని ఒక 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 తీరుగా చేసుకోవాలి. దీన్ని ఒక వెనకబడిన ప్రాంతం చేసి రెండు రోజులు ఇసుక మాఫియా, ఇసుక అమ్ముకున్నారు, అన్ని అమ్ముకొని నియోజకవర్గాన్ని మొత్తం వెనక నెట్టేసిరు. దీన్ని కొంచెం నా ప్రయత్నంగా ఈ 5 సంవత్సరాల్లో నా ప్రయత్నంగా నేను ముందు వరుసలో నిలబెట్టుకోవాలన్న తాపత్రయంతోనే చాలా కష్టపడి అహరాత్రులు కష్టపడి నియోజకవర్గాన్ని ముందు తీసుకురావడం కోసం చాలా ప్రయత్నం చేస్తుండు. బునాది గని కాలువ అయిపోయి ఆసిఫ్ నగర్ కాలువ ఎన్నో ఏళ్ల కింద పూడికపడ్డ కాలువ శాలిగౌరారం మండలంలో ఆసిఫ్ నగర్ కాలువ కోసం ప్రయత్నం చేసి ఆ కాలువ పూడిక తీసి ఇప్పుడు చెరువులు నింపే ప్రయత్నం చేసిండు. చెరువులు నిండే వ్యవసాయం నడుస్తుంది. తర్వాత ఇప్పుడు మనకు సీఎం రిలీఫ్ ఫండ్లు, కళ్యాణ లక్ష్మి చెక్కులు, సీఎం రిలీఫ్ ఫండ్లు అంటే సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎల్ఓసీలు కానీ అడిగిన వెంటనే ఎవరు అడిగితే వాళ్ళకు ప్రమాదం జరిగింది సార్, ఇట్లా హాస్పిటల్ ఉన్న సార్ అని అడిగిన వెంటనే అట్లా తొందరగా వాళ్ళకు సీఎం రిలీఫ్ ఫండ్లు వచ్చే ప్రయత్నం చేసిన దాదాపు 600 నుంచి 700 మందికి ఎమ్మెల్యే గారి వల్ల లబ్ధి పొందింది. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. వారి పరిపాలన చాలా చక్కగా ఉన్నది. వారు గెలవడం అంటేనే మా అదృష్టం. ఎందుకంటే మా మండలం, మా ఊరు, మా పక్క గ్రామం ధర్మారం అయినా కూడా మా మండలమే, మా మండలం అయినట్టే మేము మా సొంత మా మనిషి లెక్కన ఫీల్ అయ్యి మా మనిషి లెక్కన సంతోషంగా ఉన్నాం. మాకేం ఇబ్బంది లేదు. ఏ కష్టం వచ్చినా, ఏ రాత్రి ఫోన్ చేసినా, ఎప్పుడు ఫోన్ చేసినా మమ్మల్ని మంచిగా ఆదుకుంటుండు, మమ్మల్ని మంచిగా కాపాడుకుంటుండు. ఎవరో మామూలుగా వాళ్ళు వాళ్ళు చిల్లర చిల్లర మాటలు మాట్లాడినంత మాత్రాన అది ఏం కాదు. సూర్యుని మీద ఏది చేసినట్టే మొత్తం వచ్చి మా వాళ్ళ మీదనే మట్టి పడుతుంది, ఇబ్బంది ఏం లేదు. మాకు మాత్రం చాలా చక్కటి నాయకుడు దొరికిండు, మమ్మల్ని కాపాడుకుంటుండు, మాకు అందరికి న్యాయం చేస్తున్నాడు. మా addaguduru కూడా 20 లక్షలతో సీసీ రోడ్డు వరకు, సీసీ రోడ్డు పెట్టి ఆ సీసీ రోడ్డు పనులు నడుస్తున్నాయి. ఇంకేదైనా చిన్న చిన్న పనులు ఉంటే కూడా చేయించుకుంటాం. ఇక్కడ గోదాం కట్టి ఇంకో addaguduru పిఎస్సి పరిధిలో ఒక గోదాం కట్టడం కోసం కూడా ప్రయత్నం చేస్తున్నాడు. దానికోసం ప్రభుత్వ స్థలం చూస్తున్నాడు. ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయాలన్నీ ప్రైవేటు దాంట్లో నడుస్తున్నాయి. మొన్న సార్ దృష్టి తీసుకుపోయినాం. సార్ దృష్టి తీసుకుపోతే కూడా దానికి సంబంధించిన చేసి స్థలం సేకరించి నేనే కట్టిస్తా, నేనున్నప్పుడే ఈ కట్టించుకుంటా, మీరు ఏ ఇబ్బంది పడకుండా ఒక గట్టి హామీ ఇచ్చిండు. ఆయన మీద నమ్మకం ఉంది, మాకు కట్టిస్తాడు, మాకేం ఇబ్బంది లేదు. మేము చాలా సంతోషంగా ఉన్నాం. మా మండలం అయితే చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, అదే విధంగా ఇంకా మరికొంతమంది ఉన్నారు, అడుగుదాం వాళ్ళని.
ధన్యవాదాలు.
అదే ఇక్కడ తుంగతుర్తిలో ఏ విధంగా ఉంది అభివృద్ధి అని చెప్పేసి మరికొంతమందిని అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఎట్లుంది ఇక్కడ తుంగతుర్తిలో ఎమ్మెల్యే గారు?
నమస్తే అన్న, నా పేరు మేకల పవన్. నేను ఇక్కడ addaguduru లోకలే. అయితే తుంగతుర్తి నియోజకవర్గం అంటే రాష్ట్రంలో చాలా వరకు కూడా దీని మీద ఒక పెద్ద కాన్సన్ట్రేషన్ పెడతారు రాష్ట్ర నేతలు కావచ్చు. ఇక్కడ టికెట్ తెచ్చుకోవాలని కూడా ఎంతో మంది ఆశావాహకులు దాదాపు దీని గురించి ఢిల్లీ దాకా పోయి కూడా టికెట్ తెచ్చుకునే పనిలో ఉంటారు. దాని అర్థం ఏంటంటే ఇక్కడ జరిగిన పోరాటాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి చైతన్యం కావచ్చు, చాలా వరకు కూడా ఇక్కడ ఎమ్మెల్యే గెలిస్తే ఇక్కడ చాలా వరకు మన రాష్ట్రంలో చాలా పెద్ద స్థాయిలో తిరగవచ్చు అనే ఉద్దేశంతో నేతలు కూడా ఇక్కడ అభివృద్ధిలో భాగమై పనిచేసుకుంటూ పోతుంటారు. అందులో భాగంగానే గతంలో 2014లో తెలంగాణ వచ్చినప్పుడు అక్కడ అంటే మేము ఆ టైంలో మేము విద్యార్థి నాయకులుగా ఉన్నప్పుడు మేము తెలంగాణ కోసం కొట్లాడుతుండేది. ఆ తర్వాత చాలా హ్యాపీగా తెలంగాణ వచ్చిందని అనుకునే లోపట్నే ఈ ఎక్కడైతే టీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచారో, కేసీఆర్ వచ్చిండో, మాయమాటలతోటి అబద్ధాలు చెప్పి మోసపూరితమైనటువంటి 420 హామీలతోటి ప్రజల్ని గోల్మాల్ చేసి 10 సంవత్సరాలు మోసాలతోటి గడిపి చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితి మనం నిన్నగాక మొన్న నుంచి కూడా బయటపడ్డాం ఆ క్షణాల నుంచి. రెండవది, ఇక్కడ గాదరి కిషోర్ 10 ఏళ్ళ పరిపాలన చేసిండు. ఏమేలుగా పెట్టిండంటే ప్రశ్నించిన మీద దాడులు, ప్రజల్ని ఇబ్బంది పెట్టుడు, ఎవరన్నా ఆయన మీదకి క్వశ్చన్ చేస్తే మాత్రం ఆ మీడియా ప్రతినిధుల పైన కూడా దౌర్జన్యాలు, ఇలాంటి కారణాలు గాదరి కిషోర్ ఎన్నో చేసిండు. ఆ టైంలోనే దాదాపు తుంగతుర్తిలో ఇంతవరకు ఎప్పుడు కూడా ఇంతవరకు మెజార్టీ అయితే రాలేదు. ఎందుకంటే ప్రజల నుంచి వచ్చినటువంటి ఆక్రోశం కానీ, బాధ కానీ, ఆవేదన కానీ అది బయటకు వచ్చి సడన్ గా లాస్ట్ మూమెంట్ లో మందుల సామేల్ గారికి టికెట్ ఇస్తారు. అది కూడా కాంగ్రెస్ నుంచి అనగానే ప్రజలు చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే ఇక్కడ స్థానిక బిడ్డ కాబట్టి, అన్ని తెలిసినోడు కాబట్టి, ఇక్కడ చిన్నప్పటి నుంచి కూడా చిన్నోడిని, పెద్దోడిని, అయినోడిని, కానోడిని కూడా అన్న నమస్తే అంటే అన్న నమస్తే, తమ్ముడు, తాత, బాబాయ్ అని చెప్పి తిరిగినోడు కాబట్టి, కలదిరిగిండు కాబట్టి ఇబ్బంది లేకుండా మనకు పరిపాలన చేస్తాడు. మనం ఈ గాదరి కిషోర్ హయాంలో చాలా ఇబ్బంది పడ్డామని చెప్పేసి దాదాపు చెంప మీద చెల్లుమనేటట్టుగా 50,000 మెజార్టీ తోటి ఇలా మందుల సామేల్ గారు గెలిచిరు. గెలిచిన కానించెల్లి మనం చూసుకుంటే తుంగతుర్తిలో వాడ వాడకు, పల్లె పల్లెకు కూడా ఏ ఒక్క రోజు కూడా నాకు తెలిసి పండగ సందర్భాలు కూడా ఇంటికాడ ఉండి ఎవరైనా కుటుంబ సభ్యులతో గడుపుతారు, అది కూడా లేదు ఎప్పుడు కూడా. మామూలుగా కారు ఎక్కిందంటే ఈ రోజు ఏ మండలం, శాలిగౌరారం, addaguduru, తుంగతుర్తి, మద్దిరాల, ఆత్మకూరు, నూతనకల్లు, మోత్కూరు, ఏ మండలాన్ని కాదు, అక్కడ ఒక పని జరుగుతుందా, అభివృద్ధి జరుగుతుందా, అక్కడ ఒక శంకుస్థాపన చేస్తున్నావా ఏంది వాళ్ళతో మాట్లాడడానికి అని చెప్పేసి ఇంటి నుంచి బయలుదేరే పరిస్థితి కనబడుతుంది. ఆయన వచ్చిన తర్వాత ఏం చేసిందంటే దాదాపు అసెంబ్లీ సమావేశాలలో కూడా పదే పదే కొద్దిగా ఈ తుంగతుర్తి భౌగోళిక ప్రాంతం చూసుకున్నట్టయితే ఎక్కడ ఏది పెడితే బాగుంటుంది అనేది ఒక మొదటి కాన్సెప్ట్ గా ఆయన ముందుకు పోతున్నాడు. అందులో భాగంగానే తుంగతుర్తి పరిసర ప్రాంతం అయితే ఇండస్ట్రియల్ కారిడార్ బాగుంటుంది అని చెప్పేసి ఆయనే స్వయంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అక్కడ తుంగతుర్తిలో IT industry corridor పట్టుకోవడానికి చాలా పెద్ద ఎత్తున కృషి చేసిండు. మా అందరు కూడా చాలా సంతోషంగా ఉన్నది ఆ విషయంలో. రెండోది, addaguduru మండలం మా సొంత మండలం. ఇక addaguduru విషయాన్ని మాట్లాడడానికి వస్తే మాత్రం ఇక్కడ ఖచ్చితంగా ఒక సాంకేతిక విద్య ఉండాలి. ఇక్కడ ఒక కాలేజ్ లేదు, ఏది లేదు. కాబట్టి ఆయన ఏం ఆలోచన చేసిండంటే మోత్కూరులో ఆల్రెడీ ఆయన డిగ్రీ కాలేజ్ పట్టుకొని వచ్చాడు. ఇప్పుడు మొన్న కూడా ఇంటర్మీడియట్ కాలేజీ తిరుమలలో పట్టుకొని వచ్చిండు. అంటే addaguduru కూడా ఏదో ఒక కాలేజ్ ఉండాలన్న ఉద్దేశం కాన్సెప్ట్ లో ఐటీఐ కాలేజ్ తీసుకొని వచ్చిండు. మనం గతంలో చూసిన అసెంబ్లీ సమావేశాలలో కూడా ముఖ్యమంత్రి తోటి ఆయన రిక్వెస్ట్ చేసి ఐటీఐ కాలేజ్ పట్టుకొని వచ్చిండు. నాకు తెలిసి వచ్చే అకాడమిక్ ఇయర్ కల్లా ఇది స్టార్ట్ కాబోతున్నది. అదే సందర్భంగా వ్యవసాయ రంగం కావచ్చు, ఇంకా ఏ రంగమైనా సరే కూడా ఆయన మార్క్ పరిపాలన కనబడుతుంది. స్పష్టమైన నిర్దిష్టమైన ఒక అవగాహనతోటి తుంగతుర్తిని అభివృద్ధి పదంలో తీసుకుపోతున్న అనేది అందరికి కనబడుతుంది. ప్రజలు కూడా, మేము కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నాం. రెండోది ఏంటంటే ముఖ్యమంత్రి గారు కొన్ని ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అనౌన్స్ చేసిండు. అది ప్రభుత్వం వల్ల ఈ ప్రజాపాలన చాలా అతి ముఖ్యమైన ఘట్టం అది. అందులో భాగంగా సామేల్ గారు మరీ ముఖ్యంగా కొట్లాడి ఆయనతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ నా తుంగతుర్తి నియోజకవర్గం కావాలని చెప్పేసి తిరుమల దగ్గర స్థల పరిశీలన చేసి అక్కడ ఒక స్కూల్ తీసుకురావడం జరిగింది. దాదాపు దాని విలువ 300 కోట్లు. ఈ రకంగా ఆయన అభివృద్ధి చేసుకుంటూ పోతుండు. ఈ అభివృద్ధి చేసుకుంటూ పోయే క్రమంలో కొద్దిగా ఏం జరుగుతుందంటే అక్కడిక్కడ ఈయన విజయాన్ని తట్టుకోలేక కొంతమంది ఆయన అప్పుడు వచ్చిండు, ఈయన ఇప్పుడు వచ్చిండు అని ఇది ఒక సొల్లు ముచ్చట తీసుకొచ్చి ముందర పెడుతున్నారు. ఎమ్మెల్యే గారికి అలాంటి ఉద్దేశాలు ఏమీ లేవు. ఆయనది ఒకటే మంత్రం, ఆయన నా పక్కన ఉన్నోడైనా నా ముందున్నోడైనా అభివృద్ధిలో భాగం కావాల్సిందే, భాగం కాకపోతే మాత్రం నేను వాళ్ళని పట్టించుకున్నానే ఒకటితోటి ఆయన ఉన్నాడు తప్ప పూర్తి స్థాయిలో ప్రజలు ఒకటని ఉంటాడు ఆయన. ఇది మాత్రం వాస్తవం.